మెరైన్ మెరైన్ అంటే సముద్రం మధ్యలోకి వెళ్ళి సముద్రం నుంచి వాటర్ తీసుకొచ్చి ఆ సముద్రంలోకి వెళ్ళి ఒక మూడు వందల పైగా బ్యాక్టీరియాలను కనుక్కొని ఆ మూడు వందల బ్యాక్టీరియాలలో ఒకటి మాత్రమే కొత్తది కనుక్కున్నాం.
హ్మ్.
ఆ కొత్త బ్యాక్టీరియా నుంచి ఒక యాక్టివ్ మెటబాలైట్ అనేది తీసుకొని ఫస్ట్ నా పొలంలో నేను పరీక్షించడం జరిగింది.
హ్మ్. ఓకే.
చూడగానే నాకు అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. విత్ ఇన్ రెండు నుంచి మూడు రోజులలోనే ఈ నల్ల తామర పురుగు అనేది చనిపోవడం జరిగింది.
ఓకే.
ఆ సమయంలో భారతదేశం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డీబీటీ, డీబీటీ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ వారు ఇన్నో ఇన్నోవేషన్ చేసే వాళ్ళకు ఒక యాభై లక్షల గ్రాంట్ పడింది.
ఓకే.
ఆ గ్రాంటుకు తెలంగాణ ఏపీ నుంచి మేము అప్లై చేసాము.
ఓకే.
సో దేశం మొత్తం నుంచి దగ్గర దగ్గర ఐదు వేలగా పైగా అప్లికేషన్స్ వచ్చాయి. ఆ ఐదు వేల అప్లికేషన్స్ కూడా అగ్రికల్చర్ నుంచి ఈ సమస్యకు పరిష్కారము మొట్టమొదట మేమే కనుగొన్నాము ఈ నల్ల తామర పురుగు.
ఓకే.
దీనికి గాను government of India, D B T and BIRAC వాళ్ళు మనకు యాభై లక్షల గ్రాంటు ఈ దీనిపైన విస్తృతంగా మరియు లోతైన పరిశోధనలు చేయడానికి ఆ యొక్క యాభై లక్షలు ఇవ్వడం జరిగింది ప్రోత్సాహంగా.
ప్రోత్సాహకంగా. ఓకే.
ఆ యాభై లక్షలను తీసుకొని మేము వివిధ వాళ్ళు ఏవైతే చెప్పారో వాళ్ళు చెప్పినటువంటి రీసెర్చ్ అంతా చేసి ఫైనల్గా మా యొక్క ప్రోడక్ట్ను ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకు ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓకే.
వాళ్ళు మేము ఇచ్చినటువంటి ప్రోడక్ట్ను వాళ్ళు మన తెలంగాణలో మూడు ప్రదేశాలలో వాళ్ళు టెస్ట్ చేసి ఇది నైంటీ టూ పర్సెంటేజ్ ఈ బ్లాక్ త్రిప్స్ను, నల్ల తామర పురుగును నివారిస్తుంది అని రిపోర్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓహ్! సూపర్.
అదేవిధంగా ఏంటంటే ఇందులో మేము ఈ తయారు చేసిన మందులో ఎటువంటి కెమికల్స్ కూడా వాడట్లేము.
హ్మ్.
ఇది ప్యూర్లీ వందకు వంద పర్సెంట్ ఆర్గానిక్ సంబంధించినటువంటి ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ పేరే త్రిప్ క్లియర్, తామర పురుగు నివారిణి, తామర పురుగు నాశిని.
ఓకే. ఓకే.
తెలుగులో మనం తామర పురుగు నివారణి, ఇంగ్లీష్లో త్రిప్ క్లియర్ అనే మందుగా professor Jayashankar agriculture university university వాళ్ళే మన ప్రోడక్ట్ను అప్రూవ్ చేసి వాళ్ళే రిలీజ్ చేశారు. Last year two thousand twenty ఫోర్లో
okay. So, మొత్తానికి ప్రభుత్వం నుంచి మీకు అప్రూ ఆహ్, ఆమోదం వచ్చింది.
ఆమోదం వచ్చింది.
సూపర్. ఆ!
తర్వాత మనం తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ కూడా మాకు ఐదు లక్షల గ్రాంట్ సపోర్ట్ చేశారు.
ఓకే.
అదేవిధంగా ఢిల్లీ నుంచి ఇంకొక సంస్థ ఐఎఫ్సిఐ వెంచర్ క్యాపిటల్ ఫండ్ అనేది మనకు ఒక ముప్పై లక్షల రూపాయలను అందించారు.
Okay.
అదేవిధంగా ఇంకొక ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో అగ్రి హబ్ అని ఉంటుంది, ఆగ్ హబ్ అని ఉంటుంది.
Okay. Okay.
వాళ్ళు కూడా department of science and technology నుంచి ఇరవై లక్షల ప్రోత్సాహం ఇచ్చారు. ఈ ప్రోత్సాహాలన్నీ కూడా ఒక క్వాలిటీ ప్రోడక్ట్ రైతులకు అందియాలి.
Okay.
ఇప్పుడు భారతదేశంలో పట్టి పీడిస్తున్న, అగ్రికల్చర్లో పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య ఈ నల్ల తామర పురుగు. ఈ నల్ల తామర పురుగు మార్కెట్లో ఉన్నటువంటి ఎన్ని కెమికల్ మందులు కొట్టినా కూడా అది చావట్లేదు. మన త్రిప్ క్లియర్ కొట్టినప్పుడు అద్భుతమైన రిజల్ట్స్.